ఐపీఎల్ 18వ సీజన్లో హాట్ టాపిక్ గా మారిన అంశం retired out. Lucknow Super Giants తో మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ప్లేయర్ తిలక్ వర్మను ఆ టీమ్ మేనేజ్మెంట్ రిటైర్డ్ అవుట్ గా పిలిచినప్పటి నుంచి ఇది మరింత చర్చనీయాంశమైంది. మాజీ క్రికెటర్ మహ్మద్ కైఫ్ మాత్రం రిటైర్డ్ అవుట్ వ్యూహాన్ని తప్పుపట్టాడు. ఇది ఏమాత్రం సరైన నిర్ణయం కాదని అభిప్రాయపడ్డాడు. తిలక్ వర్మను రిటైర్ అవుట్ గా బయటకు రప్పించడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. 23 బంతుల్లో 25 పరుగులే చేసి తీవ్ర తడబడిన తిలక్ వర్మను ముంబై ఇండియన్స్ రిటైర్ అవుట్ గా బయటకు రప్పించింది. ఇది సరికాదని తీవ్ర విమర్శలు రాగా తలకు బంతి తగలడంతోనే అతన్ని బయటకు పంపించామని హార్దిక్ పాండ్యా వివరణ ఇచ్చాడు. పంజాబ్ కింగ్స్ తో మంగళవారం జరిగిన మ్యాచ్లోనూ చెన్నై సూపర్ కింగ్స్ తమ బ్యాటర్ డెవాన్ కాన్వేను బయటకు రప్పించింది. ఈ రెండు సందర్భాల్లో ఆ జట్లకు ఓటమి ఎదురైంది. తాజాగా రిటైర్ అవుట్ నిర్ణయాలపై ఎక్స్ వేదికగా స్పందించిన మహ్మద్ కైఫ్ అసహనంతో ఆయా జట్లు రిటైర్ అవుట్ నిర్ణయాన్ని తీసుకుంటున్నాయని అభిప్రాయపడ్డాడు. ఐపీఎల్ 2020 సీజన్లో రాహుల్ తెవాతియా బ్యాటింగ్ కు ఇలానే ఫ్రస్ట్రేట్ అయి రిటైర్ అవుట్ గా బయటకు పంపిస్తే అతను 5 బంతుల్లో 5 సిక్సర్లు కొట్టి మ్యాచ్ గెలిపించేవాడా అని కైఫ్ ప్రశ్నించాడు. ఈ స్ట్రాటజీ చాలా తక్కువ సందర్భాల్లో ఫలితమిస్తోందన్నాడు. అతి తక్కువ మంది బ్యాటర్లు మాత్రమే తొలి బంతిని సిక్సర్ గా కొడతారన్నాడు. చాలా సందర్భాల్లో క్రీజులో పోరాడుతున్న బ్యాటర్లే విజయాలను అందించారని కైఫ్ చెప్పుకొచ్చాడు. రాహుల్ తెవాతియా వరుసగా 5 సిక్స్లు బాది తన జట్టును గెలిపించినప్పుడు తొలి 19 బంతుల్లో అతను 8 పరుగులే చేశాడని కైఫ్ గుర్తు చేశాడు. కానీ ఐపీఎల్ జట్ల వాదన మరోలా ఉంది. భారీ షాట్లాడేందుకు క్రీజులో ఉన్న బ్యాటర్ ఇబ్బంది పడుతుంటే కొత్త బ్యాటర్ను తీసుకొస్తే తప్పేంటని టీం కోచ్ వ్యాఖ్యానిస్తున్నారు. తిలక్ వర్మ, కాన్వే రిటైర్ అవుట్ల సమయంలో ఆయా జట్లు ఇదే వివరణ ఇచ్చాయి. ఇదిలా ఉంటే ఐపీఎల్ చరిత్రలోనే ఇప్పటి వరకు మొత్తం 5 బ్యాటర్లు రిటైర్ అవుట్గా వెనుదిరిగారు. ఈ రూల్ను ఉపయోగించుకున్న తొలి బ్యాటర్గా రవిచంద్రన్ అశ్విన్ నిలిచాడు. ఐపీఎల్ 2022 సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ తరఫున బరిలోకి దిగిన అతను రిటైర్ అవుట్ గా మైదానం వీడాడు. ఐపీఎల్ 2023 సీజన్లో అథర్వ టైట్, సాయి సుదర్శన్ ఈ రూల్ను ఉపయోగించారు. తాజా సీజన్లో Tilak Varma, Devon Conway retire out అయ్యారు. ఈ 5 సందర్భాల్లో ఈ రూల్ను ఉపయోగించిన జట్లకు 2 సార్లు మాత్రమే విజయం దక్కింది. ఓవరాల్ గా రిటైర్ అవుట్ తో ఆయా జట్లు పెద్దగా లాభపడడం లేదన్న అభిప్రాయమే ఎక్కువగా వినిపిస్తోంది.